అమ్మకు ఫోన్ చేసి ఇవ్వాలి, లేకపోతే బండి రాదు.
మేడం మాట్లాడుతున్నాను. మినిస్టర్ మేడం అని చెప్పు.
నేను చెప్తాను. హలో అమ్మా, నేను మినిస్టర్ సవితమ్మని మాట్లాడుతున్నానమ్మా. బాగున్నారా? బండి మీరు మంచి బండి కొనిచ్చినారు. ఎంత పడింది తల్లి? 2.5 లక్ష పెట్టి బైక్ కొనిచ్చినావు, చాలా సంతోషం. మరి కష్టపడి బైక్ కొనిచ్చినావు. మీ అబ్బాయి ఏమో హెల్మెట్ పెట్టుకోకుండా బండి తోలుతా ఉన్నాడు. ఏం చేద్దామంటావు? అవునమ్మా, ఓకే, బండి ఏమో కొనిచ్చావు తల్లి. నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి, నీ కొడుకు గౌరవంగా ఉండాలని బండి కొనిచ్చావు. బండి బయటికి తీసేటప్పుడు నీ కొడుకు హెల్మెట్ పెట్టుకొని బయటకు వచ్చే బాధ్యత నీదే. నీ కొడుకు ఆరోగ్యం కోసం చూస్తున్నాం. ఆ? ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పావు కాబట్టి బండి పంపిస్తాం, కొత్త బండి. మళ్ళీ మళ్ళీ నీ కొడుకు ఎక్కడ హెల్మెట్ పెట్టుకోకుండా బండి తోలితే బండి ఇంటికి రాదు. ఇప్పుడు మేమే హెల్మెట్ పెట్టి పంపిస్తాం మీ అబ్బాయికి, ఓకేనా? ఓకే, ఏం సారీ వద్దు, జాగ్రత్త. ఓకే అమ్మా, thank you.
ఏంటి నీ పేరు? సాయి. సాయి, హెల్మెట్ వేసుకోవాలా? అంటే హెయిర్ పాడవు దేవుడి దిగిన తర్వాత
నువ్వు కూడా వెనకున్న కూడా హెల్మెట్ పెట్టుకోవాలి.
నువ్వు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. మీ హెయిర్ స్టైల్ ఏం పాడవు, తీసినా దూకోండి. ఏ ఊరు మీది?
మనం బాగుంటే
మేడం ఈరోజు మేడం ఇచ్చారు. కలెక్టర్ సార్ ఈరోజు పర్మిషన్ కలెక్టర్ ఉంటే వాళ్ళు
మీరు యూత్ అంతా కూర్చొని మాట్లాడుకొని డిస్కషన్ జరగాలి. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి. మా కోసం కాదు ఇది, మీకోసం. మీ తల్లిదండ్రులు కష్టపడి బండి కొనిచ్చారు, మీరు బాగుండాలని.
అంటే ఇది డిసిప్లిన్. మనందరం ఇండియన్ సిటిజన్స్ మనందరం డిసిప్లిన్ గా ఉండాలి రోడ్ సేఫ్టీ.
అర్థమైందా? మీ సేఫ్టీ కోసమే.